చెత్త మీద పన్ను తీసేస్తావా? నీకంటే దౌర్భాగ్యుడు ఎవడన్నా ఉన్నాడా? చెత్త మీద పన్ను తీసేయాలంటే ముందు నిన్ను తీసేయాలి ఈ రాష్ట్రం నుంచి. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అతిపెద్ద చెత్తే నారా చంద్రబాబు నాయుడు. చెత్త పన్ను వేయమని చెప్పింది ఎవడు? ఆ టైంలో నరేంద్ర మోడీ గారు పద్నాలుగు పంతొమ్మిది నుంచి ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు స్వచ్ఛ భారత్ అన్నటువంటి కార్యక్రమాన్ని తీసుకొచ్చినప్పుడు నువ్వేదో పెద్ద గొప్పగా స్వచ్ఛ భారత్ మీద సెస్ వేయండి, స్వచ్ఛ భారత్ సెస్ అని గ్రామాల్లో వేయండి, చెత్త మీద పన్ను విధించండి అని చెప్పి లెటర్ రాసింది ఎవడు? ఏం మేము మర్చిపోయినా? మేము చెత్త మీద పన్ను విధించండి అని చెప్పి ప్రధానమంత్రి గారికి లెటర్ రాసినటువంటి దౌర్భాగ్య ముఖ్యమంత్రి ఎవడు? నువ్వే. ఈరోజు వచ్చి చెత్త మీద పన్ను వేసిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని మాట్లాడతావా? అంటే మాకు ఇటు తెలీదా? రికార్డ్ సెట్ లేవా? సోషల్ మీడియా లేదా? ఉన్నదంతా ఓన్లీ నీ ఈనాడు, నీ ఆంధ్రజ్యోతి, నీ టీవీ ఫైవ్ అనుకుంటున్నావా? ఈరోజు వచ్చి నువ్వు చెత్త మీద పన్ను తీసేస్తానని చెప్తావా? ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అతిపెద్ద చెత్త కార్యక్రమం చంద్రబాబు నాయుడు. నిన్ను తీస్తే తప్ప ఈ రాష్ట్రం అయితే బాగుపడదని నేనైతే అభిప్రాయపడతా ఉన్నాను నేను.